నమస్తే అండి, ఇది పెండలం అండి. పెద్ద పెండలం అంటారు, కర్ర పెండలం కాదు. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బళ్ళ మీద వచ్చేది ఎండాకాలం. చిలకడ దుంపలు, పెండలం, కంద, దోసకాయలు అట్లా. నిన్న ఏదో కౌరులు చెప్పుకుంటా అత్తమ్మతో పెండ మా అత్తమ్మ అడిగారు నన్ను, పద్మ కంద పచ్చడి పెండలం పచ్చడి బాగుంటుంది తెలుసా అంటే, తెలుసు అత్తమ్మ, అమ్మమ్మలు పట్టేవారు అన్న. పెండలం ఉంటే కూర చేసుకుందామా అంటే చేసుకుందాం అన్నారు. సో మా కూరగాయల షాప్ వాళ్ళని అడిగితే ఉందా అంటే కిలో ఉంది, నూట ఇరవై రూపాయలు అన్నారు. సరే ఇమ్మని అడిగితే లక్కీగా మొక్కలు కూడా వచ్చినాయి, మనం కూడా పెట్టుకోవచ్చు, కూర వండుకోవచ్చు అని చెప్పి ఈరోజు పెండలం పాలు పోసి, మా అమ్మ బాగా వండేది, నాకు బాగా గుర్తు పెండలం పాలు పోసి. మా అత్తగారు వాళ్ళని అడిగితే మేము కూడా పాలు పోసి వండుతాం పద్మ అన్నారు. సరే పాలు పోసి వండుతున్నాను, ఎలా ఉంటుందో చూద్దురు కానీ చివరి దాకా. దీని గురించి చదివితే క్యాన్సర్ ప్రివెన్షన్ అని నేను విన్నాను. మనకు తెలియకుండానే మనం పెద్దవాళ్ళు వెనకటి రోజుల్లో ఇంత మంచి మంచి ఆహారం తీసుకోబట్టి వాళ్ళు ఇంత హెల్తీగా ఉన్నారు అనిపిస్తుంది నాకైతే. ఈ పెండలము మనకి క్యాన్సర్ ప్రివెన్షన్ అని చదివానండి. మరి మీకు తెలిస్తే ఈ పెండలం గురించి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలామంది చదివి నేర్చుకుంటారు. జాగ్రత్తగా కట్ చేస్తున్నా, కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ పైన ఈ పైన ఇదంతా తీసేయాలి. కొంచెం పెద్ద కొంచెం గట్టిగా ఉన్న దాంతో తీయండి, కోసుకోండి. కత్తిపేట అయితే మంచిది, కత్తిపేట ఉంది కానీ నేను మామిడికాయలు కొత్త అంటే చేయి తెగింది కదా, చేయి తెగేంతవరకు సెట్ అవ్వాలి నాకు ఈ ఏలు. ఈ మొక్కలు పెడతాను, ఇదిగోండి అవి మొక్కలు పెట్టుకుందాము. పక్కన ప్లేట్లో పెట్టేశాను. ఇదంతా పైన ఉన్న తోలు తీసేస్తా, ఇలా వైట్గా వచ్చే వరకు తీసేయాలంట. తీసేసి ఇదిగోండి మజ్జిగ, ఇలా మజ్జిగలో వేయాలంట, జిగురు పోతుంది. ఇలా మజ్జిగ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మనం పైన ఉన్న తొక్క అంతా తీసేద్దాం. ఇదిగోండి ఇట్లా ఇట్లా జిగురు ఉంటుందంట. ఇదిగో నేను దురద ఉంటుందా అంటే దురద ఉండదు అన్నారు అత్తమ్మ. ఇట్లా కోసి కడిగేస్తాను, నల్లగా అయిపోతుందంట. తొందరగా మనం తోలు తీసేయాలంట. తోలు కాదు అదే తొక్క. ఇట్లా తీసేస్తానండి. ఇట్లా అంటే నాకు ఈజీగా ఉంది, నాకు చిన్న చాకు ఈజీనే వస్తుంది. ఇట్లా పక్కన పెట్టేసుకుంటాను, బాగానే ఉంది.
మా అమ్మకి అందరికి ఇష్టం, అందుకే వండుతున్నాను ఇవాళ. ఈరోజు మా ఇంట్లో
మనం డైరెక్ట్ దాంట్లో వేయరా మజ్జిగలో?
మజ్జిగలో వేయకూడదు, కడగాలి, మట్టి ఉంటుందిగా. పక్కన పెట్టుకున్నాను. కడిగినాక నేను దాంట్లో మళ్ళీ ముక్కలు కోస్తా. తీసుకుని ఆ గిన్నెలో వేస్తున్నా. వేసి ఒకసారి కడుగుతా. కొంచెం పెద్దగానే తీసుకోండి చెక్కు, చిన్న చాకుకు బాగానే వస్తుంది. నేను కోస్తానికి పెద్ద ఇలా మధ్యలో కోసుకుంటానికి మట్టుకు పెద్ద చాకు వాడుకుంటున్నా. ఇలా కూడా తీసేయచ్చాము పెద్ద చాకుతో, కానీ పెద్ద చాకుతో అయితే ఈజీగానే వెళ్ళిపోతుంది. ముక్కలు కట్ చేస్తాం అంతే. మీలో ఎంతమంది, నాకు తెలిసి వెనకటి కాలం వాళ్ళకి చాలా తెలిసే ఉంటుంది పెండలం. ఇక్కడ హైదరాబాద్లో దొరకదంట, మన సైడ్ దొరుకుతుందామనండి, విజయవాడ అటు. నిజంగా ఇక ఇప్పుడు నేను కూర వండి నాకు చాలామంది పెండలం కొని కూర వండుతారు. జనవరిలో మా కాలనీలో అయితే జనవరిలో తీసుకొస్తారు, ఎందుకో తెలీదు. సంక్రాంతి పండగప్పుడు స్వయం పాకంలో పెడతారంట. ఎందుకు పెడతారో కూడా తెలియజేయండి నాకు. కంద పెడతారని తెలుసు కానీ పెండలం ఎందుకు పెడతారో నేను అడిగితే చెబుతుంది రామ్ అరుణ. అడగాలి, అడుగుతా, అడిగి మీకు చెప్తా. ఇదిగోండి నీళ్ళల్లో వేస్తున్నానే, కొంచెంసేపు మట్టి అది కడుగుతానికి. ఈలోపు ఇది కూడా తీసేస్తా. ఈజీగానే ఉంది కత్తిపీట, మనకు పెద్ద చాకు ఉంటే ఈజీగానే ఉంది, తీసేస్తాం. లోపల మెత్తగానే ఉంది, ఈజీగానే ఉందండి. ఫస్ట్ మనకి లోపల చాలా ఈజీగా ఉంది, కత్తి భలే ఈజీగా దిగిపోతుంది, కత్తిపీట కూడా అక్కర్లా. వెనకట మా పెద్దత్తగారు చెప్పారు, ఇట్లా తెల్లగా ఉంటే పెండలం మంచిదంటండి. కొంచెం కొన్ని పెండలాలంటే ఎల్లోగా అట్లా ఉంటాయంట, అవి అంట తొందరగా ఉడకవంట. కడిగేసి ఇసుకే ఉందేమో నేను కోసినాక మరలా మజ్జిగలో వేద్దాం. వైట్ ఉంటే మంచిదంట దీనికంటే కూడా. ఏమన్నా ఉంటే తీసేద్దాం. నేను చాకుతో అప్పటికప్పుడు తీసేసాను కాబట్టి ఇలా సన్న ముక్కలు కోసేసుకుందాం. పాలు పోసి వండుతున్నాను కాబట్టి మనం ఎంత సన్నగా కోసుకుంటే అంత మంచిది. ఇట్లా ఇదిగోండి జిగురు చూసారా ఎట్లా వస్తుందో చాక్కి, అదిగోండి జిగురు జిగురు వస్తుంది. ఇదిగోండి మీకు చూపిస్తానికి, ఇదిగోండి జిగురు చూసారా ఎట్లా వస్తుందో. అది ఇట్లా కోసేసి వేసేస్తా అన్నీ.
పాలు పోసి వండుతాం, బాగుంటుంది రొట్టెల్లోకి, చపాతీలోకి, అన్నిటిలోకి. తెల్లవి చాలా బాగుంది. తెల్లవి నాకు బాగా గుర్తు, మా అమ్మ బాగా వండేది, ఫ్రై చేసేది. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే తిన్నాను చిన్నప్పుడు. చిలకడ దుంపలు ఇట్లా వచ్చేవి, ఉప్పు ఎండాకాలం అన్నీ కొనుక్కుని దాచుకునేవారు. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా అట్టాగే వచ్చాయి నా చిన్నప్పుడు. బాలు దురద వస్తాయేమో అని అనుకున్నా కానీ దురద రాల, తెలియదు కదా, దురద రాల. కందకొస్తాయి అనుకుంటా చేతులు దురద. ఎట్టయినా ఓల్డ్ is gold అండి వెనకటి వంటలు. అందుకే వాళ్ళు తెల్ల గిన్నెల్లో వండిన, మట్టి చట్లలోను, మట్టి చట్లు అంటే ఎవర్ గ్రీన్ ఎప్పుడైనా. తెల్ల గిన్నెల్లో వండినా కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడులాగా ఏంటో మరి ఇప్పుడు కొత్త కొత్తగా అవి చెప్తున్నారు, మళ్ళీ అవి వాడొద్దు నాన్ స్టిక్ అని చెప్పారు. తెల్లవి బాగున్నాయి కోస్తానికి, ఎర్రది కోస్తా ఒకటి చూద్దాం. ఇది మెత్తగా ఉంది తెల్లది. మా పెద్దత్త గారు ముందే చెప్పారు తెల్లవి బాగుంటాయి, ఎర్రది గట్టిగా ఉంది. ఫస్ట్ తెల్లవి వండుతాను, అది ఉడికేటప్పుడు లేట్ అంట అది. నేను తెల్లవి వేసేద్దాం ఫస్ట్ చూసి, అదే ఫ్రైకి వేస్తా, ఫ్రై చేసుకుందాం. లేకపోతే తెల్లయ్యే వండుతున్నాను. అట్లా అన్నీ తెల్లవి కోసినా చూపిస్తాను, ఎర్రవి ఉంచేసి. ఇదిగోండి మజ్జిగలో ఆ ముక్కలేస్తే ఇరిగిపోతాయి ఆ జిగురు. చూడండి ఎట్లా పక్కకు వస్తుందో. ఇందాక మజ్జిగేమో తెల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంది ఆ జిగురుకి మజ్జిగ అంతా ఈ పాలు ఇరిగిపోయినట్టు ఇరిగిపోతాయి. అది కొంచెం ఉడుకుతాం లేట్ అంట. నేను కూడా దాంట్లోంచి కొంచెం గట్టిగా ఉన్నాయి తీసేస్తున్నా. ఆ కూరగాయ మార్కెట్లో కూడా నాకు లాస్ట్లో ఉన్నాయి ఇచ్చారు. ఇలా ఎల్లోగా ఉన్నాయి మట్టికి తీసేసానండి, కొంచెం గట్టిగా ఉన్నాయి, కొయ్యలేకపోతున్నా, వద్దులే కూర పాడైపోతున్నాము. నేను కూడా ఫస్ట్ టైం వండుతున్నాను. నేను తిన్నాను కానీ ఇంతవరకు నాకు ఎప్పుడు దొరకలే ఈ పెండలం, ఇవి వదిలేస్తున్నా. మజ్జిగ చూసారా, మజ్జిగలో వేస్తే ఎట్లా ఇరిగిపోయినాయో. ఇదిగోండి కొంచెం సేపు ఈలోపు ఉల్లిపాయలు అన్నీ కోసుకుని, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసుకుని, తర్వాత దీన్ని మూడు నాలుగు సార్లు కడుగుతా, బాగా పిసికి కడుగుతా, ఇంకేమన్నా జిగురుంటే పోతుంది. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు కోసుకున్నా, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంత అక్కర్లేదు కరివేపాకు, అంకుల్ ఒకసారి కోసిరమ్మంటే అంత కోసుకొచ్చారు. ఇదిగోండి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, తిరగమూతకి ఎండుమిర్చి, నూనె. నూనె కొంచెం వేసేస్తున్నా, ఎక్కువ పట్టదు పాలకూరలకి.
వేరుశనగ నూనె వేసుకున్న రెండు గెరిట్లు. ఇదిగోండి తిరగమూత వేసేస్తున్నా. ఆవాలు, జీలకర్ర అవి చిట్టపట్ట కంపల్సరీ అనాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం. ఉల్లిపాయ, కరివేపాకు అంతే. చూసారా అండి ఎట్లా ఇరిగిపోయిందో పెరుగు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే బాగా పిసికేసి కడుగుతాను శుభ్రంగా. నాలుగు మూడు సార్లు నీళ్లు పోసి మీకు చూపిస్తా. తేట నీళ్ళు అయ్యే వరకు కడగాలి. ఈ మజ్జిగ ఇరిగిపోయింది చూసారా, జిగురంతా మజ్జిగలో దిగిపోయి ఇరిగిపోయింది. ఇక దీన్ని నీళ్లు పోసి నాలుగైదు సార్లు కడుగుతాను. అవి కడిగేలోపు ఉల్లిపాయ ఏగిపోతుందండి. ఇగోండి ఫైనల్గా నాలుగైదు సార్లు కడిగితే ఇట్లా వచ్చినాయి, ఫ్రెష్ నీళ్ళు వచ్చేసినాయి. కొంచెం కడగాలి, ఇది కడిగితే పోయింది. నీళ్ళు చూసారా ఎంత ఫ్రెష్గా వచ్చేసినాయో, జిగురంతా పోయిందండి. పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, హ్యాపీగా అందరం చేసుకోవచ్చు పెండలం కూర. ఇదిగోండి పసుపు వేస్తున్నా, ఉల్లిపాయ ఏగిపోయింది, పసుపు వేస్తున్నా. పసుపు వేసినాక పెండలం వేసేస్తున్నా. మామూలు బంగాళదుంపలానే ఉందండి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టానండి. పెట్టి ఏం చేస్తున్నా, కొంచెం సేపు వేయించుకుందాం. చపాతీలోకి రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి చెబుతున్నా. అమ్మ వండేది, అమ్మ కూడా మా చిన్నప్పుడు వంటలు బాగా చేసేది. మా అమ్మ దోసకాయ, బంగాళదుంప చాలా బాగా చేసేది. కొంచెం సేపు మూత పెట్టేస్తున్నా. నిమిషాలు అయిందండి. ఇంకొంచెం సేపు వేయించుదాము, ఇంకా వేయించితేనే మగ్గిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు వేయించుతాను, హైలోనే పెట్టాను. ఇదిగోండి రెండు నిమిషాలు అయిపోయింది, మూత తీద్దాం. ఇంకా మీడియంలో పెట్టేస్తున్నా. ఇక వేగిపోయింది. ఇక ఇదిగోండి ఉప్పు వేస్తున్నా, రుచికి సరిపడా వేసుకోండి. రుచికి సరిపడా కూరకారం. నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నా ఇప్పుడే, నాకు ఇట్లా ఇష్టం. ఏగుతి.
నాకు తెలిసి ఇది ఫ్రై కూడా బాగుంటుంది అనిపిస్తుంది చూస్తుంటే. కొంచెం నీళ్ళు పోస్తా. ఇదిగోండి, ఉప్పు వేసినాక గ్లాసు సగం నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసి మూత పెడదాం. మూత పెడితే ముక్క ఉడుకుతుంది. ఇక నుంచి సిమ్లోనే పెట్టుకోండి. ఇక మూత ఇద్దాము. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి, గ్లాస్ సగం నీళ్ళు. ఇప్పుడు పాలు పోసేద్దాం. ఇదిగోండి, ముక్క చితికిందో లేదో చూసుకోండి. ఇదిగోండి, చితికిపోయింది. అర గ్లాసు మీరు ఉడికిన దాన్ని బట్టి పోసుకోండి ముక్క. పాలు పచ్చి పాలేనండి, ప్యాకెట్ పాలు. గ్లాస్ పోస్తున్నా, చూసుకొని పోసుకోండి. పాలు నీళ్ళు కొంచెం ఎక్కువ తక్కువైనా నష్టం లేదు, కూర బాగుంటుంది. ఇంకంతే ఉడుకుతుందండి, సరిపోతాయి. మూత పెట్టేస్తాను. రుచి చూసుకోండి ఈ టైంలో. మూత తీసి చూద్దామండి. ఉడికిపోయింది. ఇంకా ఇక ఆపేసుకోవచ్చు స్టవ్. ఇంకా అయిపోయిందండి. ఇదిగోండి, టేస్ట్ చూద్దాము. నేను స్టవ్ ఆపేస్తున్నా. ముక్క చూడండి, ముక్క ఇదిగోండి ఇట్లా చితికిపోయింది. ఇందాకే చితికిపోయింది కదా. ఇది సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఇది రొట్టెల్లోకి, జొన్న రొట్టెలు చేసుకున్నాం. జొన్న రొట్టెల కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టి ఇలా చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, పచ్చజొన్నలు చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బాయ్ అండి.